దానికైనా సిద్ధం అంటున్నావు? ఎవరు బాబుగాడు ఆస్తులని నువ్వు సచివాలయాన్ని తాకట్టు పెట్టావు? నీ తాడేపల్లి కొంపను తాకట్టు పెట్టు, నీ హైదరాబాదులో లోటస్ పాండును తా తాకట్టు పెట్టు, ఇడుపులపాయలోని ఎస్టేట్ని తాకట్టు పెట్టు, కడపలోని ఎస్టేట్ని తాకట్టు పెట్టు, మద్రాస్ కోయంబత్తూర్ సముద్ర తీరాన ఉన్న నీ ప్యాలెస్ని తాకట్టు పెట్టు. ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టడానికి నువ్వెవడవు? నీకెవరు అధికారం ఇచ్చారు? నవరత్నాల్లో చెప్పావా? నీ మేనిఫెస్టోలో చెప్పావా? పాదయాత్రలో ముద్దులు పెట్టేటప్పుడు చెప్పావా? బొగ్గలు నిమిరేటప్పుడు చెప్పావా? దుర్మార్గంగా మొన్న వైజాగ్లో పదమూడు ప్రభుత్వ ఆస్తులు, భవనాలు, కాలేజీలు తాకట్టు పెట్టి పాతిక వేల కోట్ల అప్పు తెచ్చావు. మద్యం పాపం సామాన్య ప్రజలు కాయ కష్టం చేసుకొని ఏదో సాయంత్రం పూట ఒక సీసా తాగే ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీసి కొన్ని వేల మంది మహిళల తాలిబొట్లు తెంపి నాసిరకం మద్యం ప్రభుత్వ సీసాలో పోసి వేల కోట్లు దోచుకుంటున్నావు అంటే జగన్ రెడ్డి నీకన్నా దుర్మార్గుడు ఈ ఈ భూప్రపంచం మీద ఉన్నాడా? ఏం చేసుకుంటావు ఈ ఆస్తులు, ఈ కోట్లు, ఈ దోపిడీ? ఏ ఏ ఇన్ని వేల మంది ప్రాణాలు పోతా ఉంటే ఈ నాసిరకం మద్యం మీద నలభై ఎనిమిది వేల కోట్లు అప్పు తెచ్చావు. మద్యం తాగే వాళ్ళ మీద కూడా తాకట్టు పెట్టేశావు, వాళ్ళను కూడా తాకట్టు పెట్టి నలభై ఎనిమిది వేల కోట్లు అప్పు తెచ్చావు. ఆర్అండ్బి ఆస్తులన్నీ తాకట్టు పెట్టావు, భవనాలేంటి, స్థలాలేంటి, ఏడు వేల కోట్లు అప్పు తెచ్చావు. ఎక్కడన్నా ఒక్క రోడ్డు బాగుందా? ఒక్క పంచాయతీరాజ్ రోడ్డు బాగుందా? ఒక్క ఆర్అండ్బి రోడ్డు బాగుందా? ఒక్క డొంక రోడ్డు బాగుందా? ఎన్ని వేల మంది హాస్పిటల్ పాలవుతున్నారు, ఎన్ని వందల మంది చనిపోతున్నారు. ఏమన్నా మానవత్వం ఉందా? ఏమన్నా సిగ్గుందా మీకు? ఏమన్నా బాధ్యత ఉందా మీకు? ఏ రోజున తాడేపల్లి కొంపలోంచి బయటకు వచ్చి రోడ్లు చూసావా? దుస్తులు చూసావా? ఒకసారి ఆర్అండ్బి రోడ్ల మీద ప్రయాణం చేయి, ఒక్కసారి పంచాయతీరాజ్ రోడ్ల మీద ప్రయాణం చేయి, మీ ప్రభుత్వం బతికేంటో తెలుస్తుంది. చివరికి చెత్త మీద కూడా పన్నేసావు, చెత్త ప్రభుత్వం నీది.
చెత్త మీద పన్నేసి దాని మీద కూడా వేల కోట్లు సంపాదిస్తూ ఉన్నావు. చెత్త మీద పన్నేసేవాడిని చెత్త ప్రభుత్వం కాక, చెత్త పనులు చేసేవాడు కాక ఇంకెవరి దుర్మార్గానికి పాల్పడతారు ఈ దేశంలో? ఈ రాష్ట్రంలోనే ఈ దుర్మార్గాలు జరుగుతున్నాయి. ఏ రాష్ట్రంలో కూడా చెత్త పన్నులు వేసి వేల కోట్లు దోపిడీ చేయట్లా. ఇష్టారాజ్యంగా నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయాయి. ప్రభుత్వానికి కంట్రోల్ లేదు. నువ్వు కూడా దళారులతో కుమ్మక్కయ్యారు. మీ కమిషన్ల కక్కుర్తితో నువ్వు చే పెంచిన భారాలు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచావు. రెండు వందలు వచ్చేది వెయ్యి రూపాయలు వస్తూ ఉంది. మూడు సార్లు బస్ ఛార్జీలు పెంచావు. దగ్గర దగ్గర ఒక్కొక్క పేద కుటుంబం మీద, మధ్యతరగతి కుటుంబం మీద ఎనిమిది లక్షల రూపాయలు భారం పడతా ఉంటే కళ్ళు తెరువు జగన్ రెడ్డి. ఆదివారం నాడు కొంపలో ఉంటావని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతా ఉన్నా. టీవీలు పగలగొడతావో, నీ చెంచాలతో తిట్టిస్తావో, ఈ వాస్తవాలు దేనికి సిద్ధం? రాష్ట్ర సచివాలయాలను తాకట్టు పెట్టడానికి సిద్ధమయ్యావా? ఇవాళ మొత్తం తాకట్టు పెట్టి మూడు వందల డెబ్బై కోట్లు తీసుకొచ్చావు. ముందు ఐసిఐసిఐ బ్యాంక్ వెళ్తే వాళ్ళు చీపో అన్నారు, కుదరదన్నారు. చివరికి హెచ్ హెచ్డిఎఫ్సిలో తాకట్టు పెట్టి రిజిస్ట్రేషన్ చేసి మూడు వందల డెబ్బై కోట్లు అప్పు తెచ్చావంటే ఇంతకన్నా దుర్మార్గం ఏమైనా ఉందా? తా అమరావతిలో ఇటుకి పెట్టావా? తాత ముత్తాతల ఆస్తులు, తాత ముత్తాతలు ఇచ్చిన భూములు, రెండు పంటలు మూడు పంటలు పండే భూముల్ని సామాన్య పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన రైతాంగం ముప్పై నాలుగు వేల ఎకరాలు వాళ్ళు వాళ్ళ ఆస్తులన్నీ కూడా రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర రాజధాని కోసం, ప్రజా రాజధాని కోసం, అమరావతి కోసం వాళ్ళు భూములు ఇస్తే మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు సెక్రటేరియట్ భవనాలు కట్టారు. రెండు వేల పదిహేడులోనే చెట్టు కింద ఉన్న పరిపాలనని బస్సులో ఉండి పరిపాలన ప్రారంభం చేసిన రాష్ట్రాన్ని సెక్రటేరియట్ భవనాల్లో తీసుకొచ్చారు. నేలపాడులో మహానుభావులు రైతుల త్యాగాలతో హైకోర్టు భవనాలు నిర్మాణం అయినాయి. ఆ హైకోర్టు భవనాలు నేలపాడులో నిర్మాణం కాకపోతే ఇవాళ మాట్లాడే గొంతులన్నీ కూడా లేకుండా చేసేవాడి, ఆ గొంతులను కూడా నులివేసేవాడి. సోషల్ మీడియాలో రంగనాయకమ్మ గారి హోటల్ దగ్గర నుంచి సామాన్య మానవుడు దాకా నిన్న గురజాల నియోజకవర్గంలో ఒక ఎస్టీ మహిళని మంచినీళ్ళు అడిగితే చంపేశారంటే, ట్రాక్టర్ పెట్టి తొక్కిచ్చావంటే ఎంత దుర్మార్గ ప్రభుత్వం నీది, ఎంత కిరాతక ప్రభుత్వం నీది, ఎంత ఫ్యాసిస్ట్ మెంటాలిటీ ఉన్న ప్రభుత్వం నీది జగన్ రెడ్డి. ఇవాళ ఈ భవనాల్ని, సచివాలయ భవనాల్ని రహస్యంగా రిజిస్ట్రేషన్ చేసి తాకట్టు పెట్టే హక్కు నీకెవరిచ్చారు జగన్ రెడ్డి? సమాధానం చెప్పు. ఆ భూములన్నీ కూడా అమరావతి రైతాంగం రాష్ట్రం కోసం ఇచ్చిన త్యాగాలు చేసిన భూములు. పదహారు వందల రోజులుగా బెల్లం బిడ్డలను వదిలేసి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించుకొని జైళ్ళకి వెళ్ళి ప్రాణత్యాగాలు చేసి గుండెలాగిపోయి వాళ్ళు పోరాటాలు చేస్తూ ఉంటే వాళ్ళ భూముల్లో కట్టిన సచివాలయాల్ని తాకట్టు పెట్టే హక్కు నీకు ఎవరిచ్చారు? సిగ్గుందా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డిని నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఎవడిచ్చాడు నీకు అధికారం? ఇవాళ పన్నెండు లక్షల కోట్లు అప్పు తెచ్చావు.